విస్తృత సభ్యత్వ నమోదు లక్ష్యంగా బిజెపి నేతలు కృషి చేయాలని తాండూర్ మాజీ మున్సిపల్ చైర్మన్ బిజెపి రాష్ట్ర నాయకులు నాగారం నరసింహులు అన్నారు. గురువారం తాండూరు పట్టణం వార్డు నెంబర్ 28లోని 151 బూతులో బూత్ అధ్యక్షులు సంగేశ్వర్ ఆధ్వర్యంలో బిజెపి సభ్యత్వ నమోదును చేపట్టారు. ఇందులో భాగంగా మొదటి సభ్యత్వ నమోదును నాగారం నరసింహులకు అందజేశారు. ఈ సందర్భంగా నాగారం నరసింహులతో పాటు పలువురు మాట్లాడుతూ దేశంలో అత్యధిక సభ్యత్వ నమోదు కలిగిన పార్టీగా బిజెపి బలంగా ఉందన్నారు. గడప గడపకు వెళ్లి సభ్యత్వ నమోదు చేపట్టాలన్నారు. నాయకులు, కార్యకర్తలు అందరూ భాగస్వాములై సభ్యత్వ నమోదును జయప్రదం చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి కృష్ణ ముదిరాజ్, కార్యదర్శి బంటారం భద్రేశ్వర్, పట్టణాధ్యక్షులు నాగారం మల్లేశం, కార్యదర్శి అంతారం కిరణ్, ఉపాధ్యక్షులు దోమ కృష్ణ, మంతటి రాజు, మైనార్టీ అధ్యక్షులు షాబుద్దీన్, కోశాధికారి ప్రహ్లాద్ జాదవ్, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
భారతీయ కార్యకర్త బంధువులకు నమస్కారం. ఈరోజు భారతదేశం లోపలనే కాకుండా ప్రపంచం లోపల కూడా ఈ మెంబర్షిప్ డ్రైవ్ కార్యకర్తల యొక్క సంఖ్య భారతీయ జనతా పార్టీ లోపలనే ఉన్నది. మొన్నటితో 10 సంవత్సరాల మెంబర్షిప్ అయింది. మళ్ళీ కొత్త రివ్యూ మెంబర్షిప్ చేస్తున్నారు. మునుపటికన్నా మునుపు 11 కోట్ల సభ్యత్వం ఉంటే ఈసారి ఇంకా ఎక్కువ చేయాలని ప్రభుత్వం సంకల్పంతో ఉన్నది. కాబట్టి కార్యకర్తలు కూడా అందరూ కూడా ప్రజల లోపల భారతీయ జనతా పార్టీ పైన నమ్మకంతో పాటు విశ్వాసంతో పాటు మనల్ని ఆదరిస్తున్నారు. దానిని మనం సద్వినియోగం చేసుకొని కార్యకర్తలు అందరూ కూడా ఇంటింటికి పోయి మన యొక్క మెంబర్షిప్ చేసి తాండూరు మునుపటి కన్నా ఇంకా ఎక్కువ మెంబర్షిప్ చేసినట్లయితే బాగుంటుందని చెప్పి అందుకు కార్యకర్తలను అందరూ కూడా వచ్చి శ్రమ అనకుండా ప్రతిరోజు ఒక గంటన 2 గంటల సమయం కేటాయించి ఈ సభ్యత్వం నమోదు చేయాలని చెప్పి వారికి విజ్ఞప్తి చేస్తున్నాను.
भारत माता की जय। भारत माता की जय। वंदे मातरम। वंदे मातरम।
News presented by K Balraj. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video.